ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా రహస్య సహస్రనామ స్తోత్రరత్నం భాష్యం, వ్యాఖ్యాత శ్రీ గుండ్లా పుండరీకాక్షరావు గారు. మనం ఇప్పటివరకు తొమ్మిది వందల ఇరవై నామాలు అర్థాలు చెప్పుకున్నాం, భాష్యం. ఇప్పుడు తొమ్మిది వందల ఇరవై ఒకటవ నామం సదాతుష్ట. సదాతుష్టాయే నమో నమః. సదా అంటే నిత్యము, తుష్ట తృప్తి గలది, సంతోషము గలది. సదా సంతుష్టి గల శ్రీమాతకు నమస్కారం. భక్తుల హృదయాలలో చైతన్యంతో ప్రకాశిస్తూ సదా సంతుష్టితో ఉంటుంది. మాత సర్వభూతాలు ఎందు కూడా తుష్టి రూపంలో ఉంటుంది. తర్వాత నామం తొమ్మిది వందల ఇరవై రెండవ నామం తరుణాదిత్య పాటల. తరుణాదిత్య పాటలాయే నమో నమః. తరుణ ప్లస్ ఆదిత్య అంటే మధ్యాంతిన మార్తాండుని యొక్క అని అర్థం. పాటల అంటే తెలుపు, గౌరవర్ణం కలది అని అర్థం. మధ్యాందిన మార్తాండు ఉండే గౌరవర్ణము వంటి వర్ణముతో భక్తుల హృదయాలలో ప్రకాశించే శ్రీమాతకు నమస్కారం. ఈ నామంలో గౌరవర్ణం గల మాతను ఆరాధించి ముక్తిని పొందుతారు. శ్రీ లలితామాతను ఆరాధించేవారు వివిధ వర్ణాలు గల దేవిని ఆరాధించి వారి వారి కోరికలను పొందుతున్నారు. ధవళవర్ణం అంటే తెలుపు వర్ణం కల దేవిని ఆరాధించి ముక్తిని పొందుతున్నారు. పాటల వర్ణం కల దేవిని ఆరాధించి జన వశీకరణాన్ని పొందుతున్నారు. పసుపు పచ్చని వర్ణం కల దేవిని ఆరాధించితే ధనం సమకూరుతుంది. నల్లని వర్ణం గల దేవిని ఆరాధిస్తే శత్రు సంహారం. ఈ విధంగా శ్రీమాతను వివిధ వర్ణాలలో ధ్యానించి తమ అభీష్టాలను పొందుతున్నారు. తొమ్మిది వందల ఇరవై మూడో నామం దక్షిణా దక్షిణారాధ్య. దక్షిణా దక్షిణారాధ్యాయే నమో నమః. దక్షిణ అంటే దక్షత గలవాడు, పండితుడు, జ్ఞానవంతుడు అని అర్థం. అదక్షిణ పండితుడు కానివాడు, అవిద్యావంతుడు. పండితుల చేత పామరుల చేత అర్చనలు అందుకుంటున్న శ్రీమాతకు నమస్కారం. శ్రీమాతను అగస్త్యాది మహర్షులు, జ్ఞానులు ఆరాధించి శక్తి సంపన్నులైనారు. తిన్నడు లాంటి అవిద్యాపరులు పరమేశ్వరుని ఆరాధించి ముక్తిని పొందారు. అంటే పండితులు, పామరులు అందరూ కూడా అర్చిస్తారు. అలాంటి శ్రీమాతకు నమస్కారం అని అర్థం. తొమ్మిది వందల ఇరవై నాలుగో నామం దరస్మేర ముఖాంబుజ. దరస్మేర ముఖాంబుజాయే నమో నమః. దరస్మేర అంటే చిరునవ్వు అనిడి, ముఖ ప్లస్ అంబుజ ముఖ పద్మము గలది. చిరునవ్వు అనిడి ముఖ పద్మము గల మాతకు నమస్కారం. శ్రీమాత తన భక్తులను చిరునవ్వుతో ఆదరించి అక్కున చేర్చుకుంటుంది. మాత ప్రళయకాలంలో కూడా చిరునవ్వుతోనే ఉంటుంది.
తొమ్మిది వందల ఇరవై ఐదో నామం కౌళినీ కేవల. కౌళినీ కేవలాయే నమో నమః. కౌళినీ కేవల అంటే కేవలము కౌళజ్ఞానం కలది. కౌళజ్ఞానం కల శ్రీమాతకు నమస్కారం. కుల సంబంధమైనది కౌలం. ఇది శివశక్తులకు సంబంధించింది. కులం అనగా శక్తి, అకులం అంటే శివుడు. ఈ రెండు ఐక్యరూపమే కౌలము. మూలాధారము కులమని, సహస్రారం అకులమని, ఆ రెండు శక్తి శివులకు స్థానాలని అంటారు. ఆ రెండిటికీ సంబంధించిన జ్ఞానమే కౌలిని. తొమ్మిది వందల ఇరవై ఆరో నామం అనర్ఘ్య కైవల్య పదదాయిని. అనర్ఘ్య కైవల్య పదదాయిన్యై నమో నమః. అనర్ఘ్య అంటే అమూల్యమైన, పవిత్రమైన, కైవల్య పద ముక్తి స్థానాన్ని, దాయిని ప్రసాదించినది, అమూల్యమైన ముక్తిని ప్రసాదించే శ్రీమాతకు నమస్కారం. శ్రీమాతను ఉపాసించే భక్తులకు సామీప్యం అంటే కైవల్యం లభిస్తుంది. తొమ్మిది వందల ఇరవై ఏడు స్తోత్రప్రియ. స్తోత్రప్రియాయే నమో నమః. స్తోత్రప్రియ అంటే స్తుతులు అంటే ఇష్టము కలది. తనను స్తుతించుట ఇష్టముగా గల శ్రీమాతకు నమస్కారం. గుణవంతులను మాత్రమే స్తుతి చేయాలి అని చెప్తారు. అవి ఎలా అంటే నమస్కారము, ఆశీస్సు, సిద్ధాంతం చెప్పడం, పరాక్రమము, విభూతి, ప్రార్థన. ఈ ఆరింటికి వరుసగా ఒకటి త్రిజగద్వంద్య, స్వస్థిమతి, మిథ్యా జగదధిష్టాన, భండాసురేంద్ర నిర్ముక్త శస్త్రప్రత్యస్త్రవర్షిణి, ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి, సామ్రాజ్యదాయిని అనే నామాలు మనకి వీటి వీటికి అనుకూలంగా ఉంటాయి. అంటే ఈ నామాలలో మనం చెప్పిన విధంగా స్తుతులు, ఆరు రకాల స్తుతులు మనకి కనపడతాయని అర్థం. వేయి నామాలలో వేయవ నామం శ్రీ లలితాంబిక నామం తప్ప తక్కిన నామాలన్నీ కూడా స్తుతి చేయదగినవే, అంటే స్తుతి విశేషణాలే అవి. అందువలననే తొమ్మిది వందల తొంభై తొమ్మిది నామాలు శ్రీ లలితా రహస్య నామస్తోత్రాలు. తొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ నామం స్తుతిమతి. స్తుతిమత్యై నమో నమః. స్తుతిమతి అంటే స్తుతింపదగినది. స్తుతింపదగిన శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత పరాక్రమంలో, అందంలో, గుణంలో, వాక్పటిమలో, జ్ఞానంలో చాలా గొప్ప గుణాలు కలది. భక్తులు శ్రీమాతను వెయ్యి నామాలతో గాని ఖడ్గమాలాది స్తుతులతో గాని స్తుతిస్తే పైన చెప్పిన గుణాలు ఉపాసకులకు సిద్ధిస్తాయి. పైన చెప్పిన నామాలంటే తొమ్మిది వందల ఇరవై ఏడవ నామంలో మనం చెప్పుకున్నవి. తొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ నామం శృతి సంస్తుత వైభవ. శృతి సంస్తుత వైభవాయే నమో నమః. శృతి అంటే వేదములచే, సంస్తుత చక్కగా స్తుతించదగిన, వైభవ వైభవము కలది, వేదమంత్రములచే చక్కగా స్తుతింపదగిన వైభవము గల శ్రీమాతకు నమస్కారం.
తొమ్మిది వందల ముప్పై మనస్విని. మనస్విన్యై నమో నమః. మనస్విని అంటే స్వతంత్రమైన మనసు కలది. స్వతంత్రమైన మనసు గల శ్రీమాతకు నమస్కారం. మనసుకు వికారాలుంటాయి. ఇవి మానవులకు వారి వారి కర్మఫలానుసారం ఉంటాయి. కానీ మాతకు మాత్రం ఉండవు. మాత పరాధీనంగా ఉండదు, తురీయాతీత స్థితిలో ఉంటుంది. మనం మనసుపై ఆధారపడి ఉంటాము, మనసు మాతపై ఆధారపడి ఉంటుంది. తొమ్మిది వందల ముప్పై ఒకటవ నామం మానవతి. మానవత్యే నమో నమః. మానవతి అంటే గొప్ప అభిమానం కలది. గొప్ప అభిమానం కల శ్రీమాతకు నమస్కారం. అభిమానం, ఆదరణ, గౌరవము కలది. యుద్ధంలో భండాసురాది రాక్షసులను సంహరించింది. ప్రతి జన్మలోనూ పరమేశ్వరుడినే పతిగా పొందిన పతివ్రత. తొమ్మిది వందల ముప్పై రెండవ నామం మహేషి. మహేష్యై నమో నమః. మహేషి అంటే మహేశ్వరుని భార్య, సదాశివుని భార్య. మహేశుని భార్య అయిన శ్రీమాతకు నమస్కారం. మహేషి అంటే అన్నిటిపైన ఆధిపత్యం కలది, సమస్త ప్రపంచం అంతటా నిండి ఉన్నది. మంగళాకృతి. మంగళాకృతి అయి నమో నమః. మంగళ ప్లస్ ఆకృతి, శుభమగు ఆకారము కలది. శుభమగు ఆకారము గల శ్రీమాతకు నమస్కారం. సమస్త శుభాలు కలిసిన ఆకారం మంగళం. ఈ స్థుతిలో శ్రీమాతను మంగళరూపిణిగా మనం దర్శిస్తున్నాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. తొమ్మిది వందల ముప్పై నాలుగో నామం విశ్వమాత. విశ్వమాత్రే నమో నమః. విశ్వమాత సమస్త విశ్వానికి తల్లి. సమస్త విశ్వానికి తల్లి అయిన శ్రీమాతకు నమస్కారం. విశ్వం అంటే విష్ణువు. విష్ణు సహస్రనామాలలో మొదటి నామం. అటువంటి విష్ణువుకు మాత. తొమ్మిది వందల ముప్పై ఐదవ నామం జగద్ధాత్రి. జగద్ధాత్రే నమో నమః. జగత్ ప్లస్ ధాత్రి, జగములను ధరించునది, పోషించునది, జగములను పాలించునది. జగములను ధరించు శ్రీమాతకు నమస్కారం. తొమ్మిది వందల ముప్పై ఆరో నామం విశాలాక్షి. విశాలాక్షి నమో నమః. విశాల ప్లస్ అక్షి, విశాలమైన కన్నులు కలది. విశాలమైన కన్నులతో లోకాలన్నింటినీ దర్శిస్తూ పరిపాలించే శ్రీమాతకు నమస్కారం. దక్షయజ్ఞంలో ప్రాణాలను అర్పించిన సతీదేవి దేహాన్ని పరమశివుడు భుజాన పెట్టుకుని పిచ్చివాడిలే పిచ్చివాడిలాగా తిరుగుతున్న సమయంలో శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని పద్దెనిమిది ముక్కలుగా నరికాడు. అవి అష్టాదశ శక్తిపీఠాలుగా భారతదేశంలో అక్కడక్కడ పడ్డాయి. వాటిలో ఒకటి వారణాసిలో విశాలాక్షి అనే పేరుతో శక్తిపీఠంగా విలసిల్లుతోంది. తొమ్మిది వందల ముప్పై ఏడో నామం విరాగిణి. విరాగిణ్యై నమో నమః. విరాగిణి అంటే వైరాగ్యం కలది. వైరాగ్యము గల శ్రీమాతకు నమస్కారం.
ఈ నామంలో మాత నిర్గుణ స్వరూపురాలు, రాగద్వేషాలు లేనిది, త్రిగుణాలకు అతీతురాలు, నిర్గుణ పరబ్రహ్మం. శ్రీమాత నిర్గుణ నామాలను ఈ నామానికి అనుసంధానించవచ్చు. ఇంద్రియ విషయాల మీద వైరాగ్యం కలిగినప్పుడు భక్తి కలుగుతుంది. త్రికరణాలను నిగ్రహించుకుని ధ్యానమగ్నుడైనప్పుడు వైరాగ్యం కలుగుతుంది. వీటికి మూలం మనస్సు. మనస్సు చే అభ్యాసము చేసి పైన చెప్పిన వాటిని సాధించి వైరాగ్యం పొందవచ్చు. వైరాగ్యం పొందినప్పుడే బ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుంది. తొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ నామం ప్రగల్భ. ప్రగల్భాయే నమో నమః. ప్రగల్భ అంటే గొప్ప నేర్పు కలది, ప్రతిభ గలది, గొప్ప నేర్పు గల శ్రీమాతకు నమస్కారం. సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహాలు అనే పంచకృత్యాలయందు నేర్పుగలది శ్రీమాత. మాత సగుణ రూపంలో వాక్కులందు పరాక్రమనందు భక్తులను అనుగ్రహించుటయందు గొప్ప నేర్పుగలది. తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పరమోదార. పరమోదారాయే నమో నమః. పరమ ప్లస్ ఉదార, పరమోదార, మిక్కిలి ఉదార స్వభావం కలది. మిక్కిలి ఉదార స్వభావం కల శ్రీమాతకు నమస్కారం. యోగ సాధకులకు కుండలిని యోగంలో ఉదార స్వభావం కలిగి ఉంటుంది. భక్తుల కోరికలను తీర్చడంలో, సంసార సాగరాన్ని తరింపజేయడంలో ఉదార స్వభావం కలిగినది మాత. తొమ్మిది వందల నలభయో నామం పరామోద. పరామోదాయే నమో నమః. పరా ప్లస్ అమోద, మిక్కిలి సంతోషము కలది. మిక్కిలి సంతోషము గల శ్రీమాతకు నమస్కారం. శ్రీ లలితా పరమేశ్వరి ఆనంద స్వరూపిణి, సర్వత్రా ఆనందంతో నిండింది, గొప్ప కీర్తి కలది. ఆమోదం అంటే పరిమళం. ఆమోద శబ్దం మిక్కిలి దూరంగా వ్యాపించు పరిమళం అని అమరకోశం చెప్తుంది. పరిమళము సర్వత్రా వ్యాపించినట్లే శ్రీమాత కీర్తి విశ్వమంతటా వ్యాపించింది. తొమ్మిది వందల నలభై ఒకటో నామం మనోమయీ. మనోమయే నమో నమః. మనోమయీ అంటే శుద్ధ బ్రహ్మకు స్థానమైన మనోరూపురాలు, శుద్ధ బ్రహ్మమైన మనస్సు రూపంగా గల శ్రీమాతకు నమస్కారం. తొమ్మిది వందల నలభై రెండో నామం వ్యోమకేశీ. వ్యోమకేశే నమో నమః. వ్యోమ అంటే ఆకాశము, కేశీ కేశములుగా కలది. ఆకాశమే కేశములుగా గల శ్రీమాతకు నమస్కారం. వ్యోమము ఆకాశంగా కలవాడు వ్యోమకేశుడు. వ్యోమకేశుని భార్య వ్యోమకేశి, ఇద్దరు ఒకటే. తొమ్మిది వందల నలభై మూడో నామం విమానస్థ. విమానస్థాయే నమో నమః. విమాన అంటే ఆకాశంలో, స్థ అంటే ఉన్నది, విమానం అంటే భవనం పై భాగం. ఆ విధంగానే శరీరం పై భాగం శిరస్సు, శిరస్సు పై భాగం బ్రహ్మరంధ్రం, బ్రహ్మరంధ్రంలో గల సహస్రారంలో చంద్రమండలంలో శ్రీలలితామాత ఉన్నది. శ్రీచక్రంలో తొమ్మిదవ ఆవరణ పైన ఉన్నది. అందులో త్రికోణంలో బిందు రూపంలో ఉంది.
మేరు పర్వత శిఖరాగ్రంలో కల విమానంలో ఉన్నది. దేవతా విమానంలో ఉన్న శ్రీమాతకు నమస్కారం. తొమ్మిది వందల నలభై నాలుగో నామం వజ్రిణి. వజ్రిణ్యై నమో నమః. వజ్రిణి అంటే వజ్రమును ధరించిన ఇంద్రుని భార్య శచీదేవి. వజ్రాయుధాన్ని ఆయుధంగా ధరించింది. శచీదేవి స్వరూపురాలైన శ్రీమాతకు నమస్కారం. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ధరిస్తాడు కనుక ఇంద్రుడికి వజ్రి అనే పేరు సార్థకం. వజ్రి యొక్క స్త్రీ రూపమే వజ్రిణి. వజ్రాయుధం మహాభయంకరమైనది, ఆయుధాలలో తిరుగులేనిది. వజ్రాయుధం ధరించిన ఇంద్రునిలోని శక్తి శ్రీమాతయే. శ్రీమాత అనుగ్రహం వలననే ఇంద్రుడు వజ్రి అని అనిపించుకోగలిగాడు. తొమ్మిది వందల నలభై ఐదవ నామం వామకేశ్వరి. వామకేశ్వరి అయి నమో నమః. వామకేశ్వరి అంటే వామకేశ్వర తంత్రస్వరూపురాలు. వామకేశ్వర తంత్రస్వరూపురాలకు శ్రీమాతకు నమస్కారం. వామాచారాన్ని పాటించి శక్తులను సంపాదించే వారికి ఆవిడ ఈశ్వరి. వామాచారం ఐదు విధాలు. ఒకటి కౌలం, రెండు వామం, మూడు చీనం, నాలుగు సిద్ధాంతం, ఐదు శాబరం. యోగ మార్గాన్ని అర్చించేవారు కౌళులు. వైదిక మార్గానికి వ్యతిరేకంగా రాత్రిపూట అర్చనలు చేసేవాళ్లు వామాచారులు. చైనా, టిబెట్టు ప్రాంతాల్లో ఆచరించే వామాచారం చీనం. అతీంద్రియ శక్తులను సంపాదించడం సిద్ధాంతం. ఆటవికులు చేసే అర్చన శాబరం. తొమ్మిది వందల నలభై ఆరో నామం పంచయజ్ఞప్రియ. పంచయజ్ఞప్రియాయే నమో నమః. పంచయజ్ఞప్రియ అంటే ఐదు యజ్ఞాల యందు ప్రియము గలది. పంచయజ్ఞములందు ప్రియము గల శ్రీమాతకు నమస్కారం. మనం తెలుసో తెలియకో పాపాలు చేస్తూ ఉంటాం. వాటి నుంచి నిష్కృతి కోసం పంచయజ్ఞాలు ఆచరిస్తూ ఉంటాం. ఒకటి బ్రహ్మయజ్ఞం అంటే వేదశాస్త్రాలు అధ్యయనం చేయడం. ఇందువలన విద్యాభివృద్ధి కలుగుతుంది. బ్రహ్మ ప్రీతి చెందుతాడు. బ్రహ్మదేవుని ఆశీస్సులు ఉంటాయి. రెండు పితృయజ్ఞం అంటే శ్రాద్ధకర్మల ద్వారా పితృదేవతలను ఆరాధిస్తూ వారికి తర్పణాలు ఇవ్వడం. దీనివల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. మూడు దేవయజ్ఞం మంత్రపూర్వకంగా హోమాలు చేయడం. దీనివల్ల దేవతలు తృప్తి చెంది సకాలంలో వర్షాలు కురిపిస్తారు. నాలుగు భూతయజ్ఞం మన పరిసరాల్లో ఉండే ప్రాణులకు బలులు ఇవ్వడం. ఇందువల్ల ప్రాణులు తృప్తి చెందుతాయి, భూతదయ పెరుగుతుంది. భూతదయ కలిగి ఉండడమే మానవ ధర్మం. ఐదు మనుష్యయజ్ఞం అతిథిని పూజించటం. అతిథి అభ్యాగతులు స్వయంగా విష్ణు స్వరూపులు. విష్ణుదేవుడు తృప్తి చెందుతాడు.
వీటిలో మొదటి మూడు యజ్ఞాలను బ్రాహ్మణులు తప్పకుండా ఆచరిస్తూ ఉంటారు. తర్వాత రెండు యజ్ఞాలను తక్కిన వారందరూ కూడా ఆచరిస్తుంటారు. ఈ రెండిటిలో ఏ యజ్ఞం ఆచరించినా కూడా ఫలం ఒకటే, అందరికీ సమాన ఫల ఫలమే శ్రీమాత ప్రసాదిస్తుంది. తొమ్మిది వందల నలభై ఏడవ నామం పంచప్రేత మంచాది శాయిని. పంచప్రేత మంచాది శాయినే నమో నమః. పంచప్రేత మంచ ప్లస్ అధిశాయిని, పంచప్రేతలు కల మంచమునందు శయనించునది. పంచప్రేతలు గల మంచంపై శయనించు శ్రీమాతకు నమస్కారం. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు నలుగురు నాలుగు మంచం కోళ్లు. సదాశివుడు మంచంపై గల పలక. ఈ ఐదుగురు పంచప్రేతలు. వీరిలో శక్తి లేనప్పుడు ప్రేతలు, శక్తి ఉన్నప్పుడు దేవతలు. ఈ పంచప్రేత మంచంపై శ్రీమాత శయనించి వారికి శక్తి ప్రసాదించి వారి చేత పంచకృత్యాలు చేయిస్తోంది. ఇంకో భావం కూడా ఉంది దీనికి. మన శరీరంలోని షట్చక్రాలలో ఆధార స్వాధిష్టానాలకు బ్రహ్మగ్రంథి, మణిపూర అనాహతాలకు విష్ణుగ్రంథి, అనాహత విశుద్ధులకు రుద్రగ్రంథి, లలాటంలో గల ఆజ్ఞాచక్రంలో ఈశ్వర గ్రంథి ఉన్నాయి. సహస్రారంలో సదాశివుడు మొత్తం ఇలా ఐదుగురున్నారు. చివరగా సహస్రారంలో బిందు రూపంలో శ్రీమాత స్థిరంగా ఉండి ఈ ఐదుగురు దేవతలకు కామేశ్వరుడి వామాంకంపై నుండి శక్తిని ప్రసాదిస్తుంది. తొమ్మిది వందల నలభై ఎనిమిదో నామం పంచమి. పంచమి అయి నమో నమః. పంచమి అంటే సదాశివుని స్త్రీ. సదాశివుని స్త్రీ అయిన శ్రీమాతకు నమస్కారం. త్రిమూర్తులలో శ్రేష్ఠుడు మూడోవాడు రుద్రుడు. రుద్రుడి కంటే తిరోధానం నిర్వహించే ఈశ్వరుడు శ్రేష్ఠుడు. ఈశ్వరుని కంటే అనుగ్రహాన్ని ఇచ్చే సదాశివుడు శ్రేష్ఠుడు. సదాశివుడు ఐదోవాడు. అందరికంటే శ్రేష్ఠుడైన సదాశివుని స్త్రీ రూపిణి శ్రీమాత. తొమ్మిది వందల నలభై తొమ్మిదో నామం పంచభూతేసి. పంచభూతేస్యై నమో నమః. పంచభూత ఈసి, పంచభూతాలకు ఈశ్వరి. పంచభూతాలకు ఈశ్వరి అయిన శ్రీమాతకు నమస్కారం. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ ఈ ఐదు పంచభూతాలు. వీటికి శ్రీమాత ఈశ్వరి. వీటిని పరమేశ్వరి తన వశంలో ఉంచుకుని పరిపాలిస్తుంది. పంచభూతాలతో ఏర్పడ్డవి ఈ శరీరాలు కనుక ఈ శరీరాలకు అధిష్టాన దేవత కూడా శ్రీమాతే. తొమ్మిది వందల యాభైవ నామం పంచసంఖ్యోపచారిణి. పంచసంఖ్యోపచారిణ్యై నమో నమః. పంచసంఖ్య ప్లస్ ఉపచారిణి, గంధ పుష్పాదులచే ఉపచారాలు అందుకొనున్నది. గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము అనే ఐదింటితో ఉపచారాలు అందుకుంటున్న శ్రీమాతకు నమస్కారం. ఉపచారాలు అరవై నాలుగు.
వాటిలో ముఖ్యం పదహారు. ఆవాహనము, ఆసనము, పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, నమస్కారము, ఉద్వాసనము. వీటిలో అత్యంత ముఖ్యం ఐదు. పరమేశ్వరి పంచభూతాలకు ఈశ్వరి కనుక పంచభూతాలను బీజరూపంగా గ్రహించి పంచ ఉపచారాలతో ఆరాధించాలి. తొమ్మిది వందల యాభై ఒకటవ నామం శాశ్వతి. శాశ్వతి అయి నమో నమః. శాశ్వతి అంటే నిత్యమైనది. శాశ్వతమైన శ్రీమాతకు నమస్కారం. పరమేశ్వరి శాశ్వతము, నిత్యము, నాశము లేనిది, సత్యమైనది, అనంతమైనది. ఈ ప్రపంచమంతా సర్వే సర్వత్రా శ్రీమాత శాశ్వతంగా నిండి ఉంది. తొమ్మిది వందల యాభై రెండవ నామం శాశ్వత ఐశ్వర్య. శాశ్వత ఐశ్వర్యాయే నమో నమః. శాశ్వత ప్లస్ ఐశ్వర్య అంటే శాశ్వతమైన, నిత్యమైన, సత్యమైన ఐశ్వర్యం కలది. శాశ్వతమైన ఐశ్వర్యము గల శ్రీమాతకు నమస్కారం. శాశ్వత ఐశ్వర్యమే మోక్షం. మోక్షంనిచ్చేది శ్రీమాత. తొమ్మిది వందల యాభై మూడవ నామం శర్మద. శర్మదాయే నమో నమః. శర్మ ప్లస్ దా, సుఖమును ప్రసాదించినది. సుఖమును ప్రసాదించు శ్రీమాతకు నమస్కారం. శరీరంలోని పంచబ్రహ్మలను స్వాధిష్టానం నుండి ఆజ్ఞాచక్రం వరకు గల బ్రహ్మలు వీళ్ళని పరిపాలిస్తూ శరీరానికి సుఖాన్ని ప్రసాదిస్తోంది. శాశ్వతమైన సుఖాన్ని లేక ఆనందాన్ని ఇస్తుంది. అదే ముక్తి. ముక్తిని ప్రసాదించేదే శ్రీమాత. తొమ్మిది వందల యాభై నాలుగో నామం శంభుమోహిని. శంభుమోహిన్యే నమో నమః. శంభుమోహిని అంటే శంభుని మోహింపజేయునది. శంభుని మోహింపజేయు శ్రీమాతకు నమస్కారం. శం సుఖము, శంభుడు అనగా సుఖమును కలిగించువాడు. అటువంటి శంభుని మోహింపజేయునది శ్రీమాత. తొమ్మిది వందల యాభై ఐదవ నామం ధరా. ధరాయే నమో నమః. ధర అంటే పృథివీ స్వరూపురాలు, లోకాలను ధరించునది. తొమ్మిది వందల యాభై ఆరో నామం ధరసుత. ధరసుతాయే నమో నమః. ధర అంటే భూమిని ధరించు పర్వతం. ధరసుత పర్వతుని కుమార్తె, హిమవంతుని కుమార్తె పార్వతీ రూపంలో ఉన్న మాతకు నమస్కారం. తొమ్మిది వందల యాభై ఏడో నామం ధన్య. ధన్యాయే నమో నమః. ధన్య అంటే కృతార్థురాలు, ధనము కలది, భక్తులను కృతార్థురాలను చేయు శ్రీమాతకు నమస్కారం. మానవుడు చనిపోయేటప్పుడు నాలుగు చింతలలో ఉంటాడట. భవిష్యోత్తర పురాణంలో వీటి గురించి చెప్పారట. వీటిని గురించి సౌభాగ్య భాస్కరం ఇలా చెప్తోంది. ఆర్తచింత, రౌద్రచింత, ధన్యచింత, శుక్లచింత అని చనిపోయే కాలంలో గల నాలుగు చింతలను పేర్కొన్నారు.
రాజ్యము, భోగములు, గృహారామ క్షేత్రారామ సంపాదనలు, స్త్రీలు, మాలికలు, గంధము, మణులు, వస్త్రాలు, అలంకారాలు ఇవన్నీ కూడా తీవ్ర ఇచ్ఛ వలన కొందరికి సంభవిస్తాయి. అప్పుడు అజ్ఞానంతో కలిగిన ఈ తీవ్ర ఇచ్ఛకు ఆర్తచింత అని పేరు. ఈ చింతతో చనిపోయేవాడు మళ్ళీ తిర్యక్ జన్మను, పశుపక్షాది జన్మలను పొందుతాడు, అధోగతి పాలవుతాడు. రెండవది ఏంటంటే, ఏ ధాన్యముచే ఇతరుల వస్తువులను దహించుట, కొట్టుట, పీడించుట, ఇతరుల శరీరాలను నరకుట, కొట్టుట, చీల్చుట మున్నైన పనులందు ఆసక్తి పుట్టించుచుండునో, దయ కలగదో ఆ ధ్యానమును, ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ అండి, ఏ ధాన్యం కాదు, ఏ ధ్యానము, ఆ ధ్యానమును రౌద్రచింత అని పెద్దలు అంటారు. అంటే ఏ ధ్యానంతో, అంటే ఎప్పుడు ఏ ధ్యాసతో ఇతరుల వస్తువులను దహించడం, కొట్టడం, పీడించడం, ఇతరులని హింసించడం అనే పనుల యందు మనకి ఆసక్తి పుడుతుందో, దయ లేకుండా ఆ ధ్యాసని, ఆ ధ్యానాన్ని, ఆ ఆలోచననే రౌద్రచింత అని పెద్దలంటారు. ఆర్త చింత కలవాడికి కలిగే ఫలాలే మళ్ళీ వీళ్ళ కూడా కలుగుతాయి, అంటే అధోగతి పాలవుతారు. ఇహ మూడోది, బ్రహ్మసూత్రార్థాలను ఆలోచించడం, మహావ్రతాలను చేయాలని లోపల భావించడం, తప్పక మోక్షం పొందడానికి గల కారణాలేవి, మరల జన్మకు రాగల కారణాలేవి అని ఆలోచించటం, ఇంద్రియ ఉద్రేకాలు లేకుండా శాంతింపచేసుకోవడం, ప్రాణుల యందు దయ, అంత్యకాలంలో వాటిని ధ్యానించటం ధన్యచింత అని పెద్దలంటారు. ఈ చింత గలవారు దేవయానంలో ఉత్తమ లోకానికి పోయి శుభఫలాలను పొందుతారు. అంటే మోక్షం గురించి ఆలోచించేవాళ్ళు, ఇతరుల ప్రాణులను ఇతర ప్రాణులను ప్రేమించేవాళ్ళు, దయ కలిగిన వాళ్ళు శుభఫలాలు పొందుతారు, ఉత్తమ లోకాలకి పోతారు అని చెప్తున్నారు. ఏ విషయంలో, నాలుగోది, ఏ విషయముల చేతనైనా ఇంద్రియములను ఆకర్షించబడక ఇంద్రియ జయం కలవాడై చక్కగా సంకల్పనాశనం పొందుతున్నవాడై యోగశాస్త్రంలో చెప్పబడిన వికల్ప ధ్యానాన్ని వికసింపజేసేవాడై కేవల ఆత్మతత్వమందే నిష్ఠ, ధైర్యము, యోగము కలవాడై నిరంతరం ఉండడమే శుక్లచింత అని చెప్తున్నారు పెద్దవాళ్ళు. ఈ శుక్లచింత కలవారికి పునర్జన్మ కలగదు. కనుక జన్మ అనే రోగాన్ని పోగొట్టేది, మనకు హితాన్ని కలిగించేది, సంసారం తానే నిర్వహించేది, రజోగుణాన్ని నశింపజేయే నిర్మలమైన శ్వేతవర్ణము కలది అయిన శుక్లచింతన గురించి మాత్రమే పండితులు ప్రయత్నించాలి అని చెప్తున్నారు. తొమ్మిది వందల యాభై ఎనిమిదవ నామం ధర్మిణి. ధర్మిణ్యై నమో నమః. ధర్మిణి అంటే ధర్మమే స్వభావంగా కలది. ధర్మమే స్వభావంగా గల శ్రీమాతకు నమస్కారం. ధర్మాన్ని ఆచరిస్తుంది, అధర్మాన్ని నశింపజేస్తుంది, తన భక్తులచే ధర్మాన్ని ఆచరింపజేస్తుంది కనుక ధర్మిణి. తొమ్మిది వందల యాభై తొమ్మిదవ నామం ధర్మవర్ధిని. ధర్మవర్ధిన్యై నమో నమః. ధర్మవర్ధిని అంటే ధర్మాన్ని వృద్ధి చేస్తుంది. ధర్మాన్ని వృద్ధి చేయు శ్రీమాతకు నమస్కారం.
ధర్మాలు వేద ప్రచోదితాలు. వాటిని ఆచరించిన వారు ముక్తి పొందుతారు. అభయము, చిత్తశుద్ధి, యోగము, దానము, దమము, యజ్ఞము, శాస్త్ర పఠనము, తపస్సు, రుజు ప్రవర్తన, ఇవన్నీ కూడా ధర్మాలు. అలాగే ఇంకా ఉన్నాయి అహింస, సత్యము, అక్రోధము, త్యాగము, శాంతి, ఇతరుల దోషాలను ఎంచకుండా ఉండడం, భూతదయ, దురాశ లేకుండుట, మృదు ప్రవర్తన, వినమ్రత, స్థిరత్వము. ఇంకా తేజస్సు, ధైర్యము, సహనము, చిత్తస్థైర్యము, శుచి, ద్రోహచింత లేకుండా ఉండడం, గర్వరాహిత్యము, ఈ గుణాలన్నీ కూడా దైవీ సంపదకు సంబంధించినవి. ఈ గుణాలు కలవాడు దైవీ సంపదకు సంబంధించి జన్మించినవాడు అని అర్థం. తొమ్మిది వందల అరవయో నామం లోకాతీత. లోకాతీతాయే నమో నమః. లోక ప్లస్ అతీత, సకల లోకాలను అతిక్రమించేది. సకల లోకాలను అతిక్రమించిన శ్రీమాతకు నమస్కారాలు. లోకాలేమిటి? యమలోకము, వరుణలోకము, ఈశానలోకము, నక్షత్రలోకము, బుధలోకము, శుక్రలోకము, అంగారకలోకము, బృహస్పతి లోకము, శనేశ్వర లోకము, సప్తర్షి లోకము, ధ్రువలోకము, బ్రహ్మలోకము, విష్ణులోకము. ఇవన్నీ కాశీఖండ నుంచి తీసుకున్నారు. ఈ లోకాలన్నింటిపైన మహాకైలాసం ఉంది. మహాకైలాస నిలయ శ్రీ లలితామాత. వీటి లోకాలంటే ప్రాణులు లేకపోతే జీవులు, వీటన్నింటినీ అతిక్రమించిందే శ్రీ లలితామాత. తర్వాత నామాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం.